నా పేరు ప్రదీప్ రతి. నేను గుర్గావ్లో ఉంటాను. నాకు జుట్టు రాలడం ఎక్కువగా ఉంది. ముఖ్యంగా ప్రయాణాలు, ఫంక్షన్లకు వెళ్తున్నప్పుడు లేదా ఆఫీసు కార్యక్రమాల సమయంలో నాకు బాధగా అనిపించేది. ఒకరోజు నేను వార్తాపత్రికలో యూజెనిక్స్ గురించి ఒక కథనాన్ని చూశాను. ఇది మొత్తం ప్రక్రియను డాక్టర్ ప్రదీప్ సేథి మరియు డాక్టర్ అరికా బన్సాల్ వివరించారు. ఎలా చికిత్స చేయవచ్చు, ప్రక్రియ ఎలా చేయాలి మరియు ఎక్కడ చేయాలి, ఏ పరికరాలు ఉపయోగించాలి. దానిని చదివిన తర్వాత నాకు ఆత్మవిశ్వాసం పెరిగి మరుసటి రోజే యూజెనిక్స్ దగ్గరకు వెళ్లాను. అక్కడ నాకు చాలా మంచి వివరించారు. నాకు ప్రతిదీ వివరంగా చెప్పారు. చికిత్స ఎలా పనిచేస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎంత సమయం పడుతుంది. నేను పూర్తిగా సంతృప్తి చెందిన తర్వాత వెంటనే ట్రాన్స్ప్లాంట్కి వెళ్లాలని నిర్ణయించుకున్నాను. అంతకుముందు నాకు అస్సలు నమ్మకం లేదు. కానీ యూజెనిక్స్కి వచ్చిన తర్వాత నా కుటుంబం కూడా ఇది పరిపూర్ణంగా జరుగుతుందని అనుకున్నారు. నాకు చాలా నమ్మకం కలిగింది. ఇది చాలా పెద్ద మార్పు. ఏమీ చేసినట్లు కూడా కనిపించడం లేదు. అక్కడి వాతావరణం ఎలా ఉందంటే మీరు చికిత్స కోసం వెళ్తున్నట్లు కూడా మీకు అనిపించదు. సర్జరీ సమయంలో మరియు తరువాత కూడా నాకు ఎటువంటి నొప్పి లేదా అసౌకర్యం అనిపించలేదు. ట్రాన్స్ప్లాంటేషన్ తర్వాత నాకు నలభై నలభై ఐదు ఏళ్ల వయసు ఉంటుందని అందరూ అనడం మొదలుపెట్టారు. నిజం చెప్పాలంటే చాలా మంది నా వయస్సు అడిగారు. నా అసలు వయస్సు చెప్పినప్పుడు వాళ్ళు, మీరు అలా కనిపించడం లేదు, మీ వయసు నలభై ఐదు ఏళ్లు ఉన్నట్లు కనిపిస్తున్నారు అని అన్నారు. నా వయస్సు నిజానికి యాభై ఏడు, కానీ ఎవరూ నమ్మరు. వాళ్ళు నిజంగా ఆశ్చర్యపోయి, అది నిజం కాదు, నువ్వు అబద్ధం చెబుతున్నావు అని అంటారు. కానీ నేను వారికి అది నిజమని చెబుతాను. మీరు నా పాత ఫోటోలు చూస్తారా? అవి ఇంకా నా ఫోన్లో ఉన్నాయి. నేను వారికి నా పాత ఫోటోలను సర్జరీ ముందు మరియు తరువాత చూపిస్తాను. అవి చూసిన తరువాత వాళ్ళు ఆశ్చర్యపోయేవారు. నేను ఒకప్పుడు అలా ఉండేవాడిని అని నేను కూడా నమ్మలేకపోతున్నాను. ఇప్పటివరకు ఈ ప్రయాణం అంతా అద్భుతంగా సాగింది. ఎటువంటి దుష్ప్రభావాలు లేదా సమస్యలు లేవు. నిజాయితీగా చెప్పాలంటే నేను చాలా సంతోషంగా ఉన్నాను. యూజెనిక్స్ వారి మద్దతుకు కూడా ధన్యవాదాలు.